Telangana శాసనమండలి వాయిదా పడింది. ఈ రోజు ఉదయం సభ ప్రారంభమయ్యాక ఇటీవల మరణించిన దివంగత సభ్యులు మాధవరం జగపతిరావు, అహ్మద్ పీర్ షబ్బీలకు సభ నివాళులర్పించింది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ సంతాప తీర్మానాలు చదివి వినిపించారు. అనంతరం సభ్యులు పలు అంశాలపై మాట్లాడారు. ఆ తర్వాత పలు ఆర్డినెన్స్లు, డాక్యుమెంట్లను మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు సభలో ప్రవేశపెట్టారు. అనంతరం సభను జనవరి 2వ తేదీకి చైర్మన్ వాయిదా వేశారు. ఈ సందర్భంగా దేశపతి శ్రీనివాస్ మాట్లాడుతూ ఇటీవల మరణించిన రాష్ట్ర గీత రచయిత అందెశ్రీకి సభాపక్షాన సంతాపం తెలిపే అవకాశాన్ని పరిశీలించాలని కోరారు. సాధారణంగా సభలో సభ్యులైన వారికే సంతాపం తెలిపే సాంప్రదాయం ఉంది. కానీ అందెశ్రీ తన పాట ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని ఎంతగానో ప్రభావితం చేశారు. ఆయన ఈ సభలో సభ్యులు కాకపోయినా విశేషమైన సందర్భంగా భావించి సభలో ఆయనకు సంతాపం తెలిపే అవకాశం పరిశీలించాలని సూచన చేశారు. ఇందుకు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ సానుకూలంగా స్పందించారు.
The House is adjourned to meet again at 10 a.m. on Friday, the 2nd January 2026.